ఏలూరు దక్షిణపు వీధి జలాపహరేశ్వర స్వామి కాలనీలో నూతనంగా నిర్మించిన ఆలయంలో బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు శ్రీ లక్ష్మీ గణపతి దుర్గా మల్లేశ్వర సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల దివ్యలీల విగ్రహ ప్రతిష్ట మహోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతుల చేతుల మీదుగా శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మేయర్ దంపతులకు హోమశాలలో పూజా కార్యక్రమాలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వచనాలు అందించారు. తొలుత ఆలయ కమిటీ సభ్యులు ఆలయ మర్యాదలతో మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులకు స్వాగతం పలికారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి విగ్రహానికి నాయుడు శారదా సోమేశ్వరుడు దంపతులు విగ్రహ ప్రతిష్ఠ చేయగా, శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహానికి బలిజ వెంకట అప్పారావు సాయి కుమారి దంపతులు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు.
ఓం అగ్నయే స్వాహ అగ్నయ ఇదం మమ అనేన యథా అగ్నయే స్వాహ. ఓం ఓం అగ్నయే స్వాహ, అగ్నయే శుద్ధకృతే స్వాహ, ఓం భూ స్వాహ, అగ్నయే నమః, భువ స్వాహ, వాయు నమః, శుభ స్వాహ, సూర్యాయ నమః, భూర్భువ స్వాహ, ప్రజాపతయే నమః, శ్రీ విష్ణవే స్వాహ, శ్రీ విష్ణవే పరమాత్మనే నమః, రుద్రాయ.
అనే ఒకసారి గాయత్రి ఒకసారి అనే అనే ఒకసారి అనే ఒకసారి అయం చ బ్రహ్మణస్పతి అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
మరి పదిహేనో డివిజన్లో జలాపరేశ్వర కాలనీలో ఎన్నో ఏళ్ల కల మరి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలి, అమ్మవారి గుడి కట్టాలని చెప్పి పదిహేను సంవత్సరాల క్రితం వీళ్ళందరూ కూడా అనుకున్నారు. ఏదైనప్పటికీ కూడా ఆ రోజున ఏదైతే ప్రారంభిస్తారన్నారో ఆ రోజున ఎలక్షన్లో కూడా అన్నయ్య గారు పోటీ చేయటం, ఈ గుడికి మొదటి డొనేషన్ ఆ రోజున ప్రకటించడం జరిగింది. మళ్ళీ ఇది నా చేతుల మీదుగా మరి ఏదైతే అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠింపజేయటం నాకు చాలా గర్వకారణంగా ఉంది, చాలా అన్న ఆనందంగా కూడా ఉంది. మరి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎన్నో ఏళ్లుగా మరి ఇక్కడ గుడి కట్టాలి, అమ్మవారి విగ్రహాన్ని పెట్టాలని చెప్పి వాళ్ళందరూ కూడా అనుకున్నారు. మరి మహాబలిపురం నుంచి ఎవరైతే శిల్పి మరి ఆ అమ్మవారి విగ్రహాన్ని చాలా మరి అత్యద్భుతంగా, ఎందుకనంటే చూస్తానికే మరి కన్నులు చాలనట్టుగా ఉన్నది. ఆ శిల్పిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. అలా.
మరి ఎన్నో సంవత్సరాలుగా మరి ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి స్థానికులకు స్వప్నమైనటువంటి దుర్గా మల్లేశ్వరి అమ్మవారి విగ్రహం, అట్లాగే వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం, లక్ష్మీ గణపతి స్వామివారి విగ్రహం పెట్టాలని చెప్పి మరి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అందరూ వారి దాతల సహకారంతో మరి ఈ రోజున ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం శంకుస్థాపన చేసినటువంటి గుడి మరి అంచెలంచెలుగా డెవలప్ చేసి మరి గుడి నిర్మాణాన్ని చాలా అంగరంగ వైభవంగా చాలా అందంగా తయారు చేసి ఈ గుడిని తీర్చిదిద్దారు. మరి ఈ రోజున లక్ష్మీ గణపతి వారి విగ్రహం, అట్లాగే దుర్గా మల్లేశ్వరి అమ్మవారి విగ్రహం, వెంకటేశ్వర స్వాముల వారి విగ్రహం ప్రతిష్ఠించి మరి గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా, గౌరవ స్థానిక కార్పొరేటర్ గారి చేతుల మీదుగా, మరి అట్లాగే గౌరవ మేయర్ గారి చేతుల మీదుగా, మరి నాయుడు సోమ్ గారి చేతుల మీదుగా మరి విగ్రహాలు ప్రతిష్ఠించి భక్తులందరికీ కూడా ఈ దేవాలయాన్ని అట్లాగే స్వామివారిని మరి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఏలూరు నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని వారి కోరికలు తీర్చుకునే తీర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు, అట్లాగే మరి కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారు, అట్లాగే లక్ష్మీ గణపతి వారు ప్రజలందరూ కోరికలు తీర్చి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి ఆశీర్వదించాలని, దీవించాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. స్థానిక దక్షిణపు వీధి జలపరమేశ్వర స్వామి స్వామివారి కళ్యాణ కాలనీలో మరి ఈరోజు లక్ష్మీ గణపతి స్వామివారు, అలాగే దుర్గా మల్లేశ్వర స్వామి, అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఈరోజు మేము పాల్గొనటం చాలా సంతోషం. అలాగే లక్ష్మీ గణపతి స్వామి విగ్రహం మా చేతుల మీదుగా ప్రతిష్ఠించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ స్వామివారి ఆశీస్సులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ లక్ష్మీ గణపతి స్వామివారి విగ్రహ విగ్రహానికి మరి మా సొంత ఖర్చులతో మరి ఇక్కడ నిర్మించడం మా మాకు మా అదృష్టంగా కూడా భావిస్తూ మరి ఏలూరు నగర ప్రజలందరికీ కూడా ఆ దుర్గా మల్లేశ్వర స్వామి, అలాగే లక్ష్మీ గణపతి స్వామి, అలాగే వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నాం.
గణపతి నమః. శ్రీ లక్ష్మీ గణపతి దుర్గా మల్లేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ నిర్మాణం పదిహేను సంవత్సరాల క్రితం పునఃప్రారంభమైంది, ప్రారంభించాము. అది ఈ రోజుకి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి చాలా సంతోషకరంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటకు సిద్ధమయ్యి ఈరోజు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారు, ఎస్ఎంఆర్ పెదబాబు గారు, నాయుడు సోము గారు, బల్లి అప్పారావు గారు, అగ్గాల సుబ్రహ్మణ్యం గాయత్రి గారుల విగ్రహదాతల విగ్రహదాతల సమక్షంలో విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు దిగ్విజయంగా పూర్తయింది.
వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గత మూడు రోజుల నుంచి జలాపహరేశ్వర స్వామి వారి కాలనీలో ప్రతిష్టా మహోత్సవం జరుగుతోంది. లక్ష్మీ గణపతి సహిత దుర్గామల్లేశ్వర స్వామి వారు, తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్టా మహోత్సవం జరుగుతోంది. అయితే మొదటి రోజు నుంచి మొదటి రోజు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధన, దీక్షాధారణ, అఖండ దీపారాధన, యాగశాల ప్రవేశం ఇవన్నీ చేసిన తర్వాత అగ్నిమథనం చేసి స్వామివారికి లక్ష్మీ గణపతి హోమం, చండీ హోమం, దుర్గా హోమం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. రుద్రహోమం చేయడం జరిగింది. ఈరోజు భక్త మహాజనులందరూ కూడా విచ్చేసి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా ఈరోజు ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకి ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవం ఏలూరు హేలాపురి బ్రాహ్మణులు అందరూ కలిసి ఆ యొక్క విగ్రహాలని స్వామివారికి ప్రతిష్ఠించడం జరిగింది. భక్తజనులందరూ విశేషంగా విచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ఈ యొక్క స్వామివారి అనుగ్రహం కలిగి ఈ యొక్క హేలాపురి బ్రాహ్మణుల బ్రాహ్మణులందరూ కూడా చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి ఈ ఆలయ కమిటీ వారికి, ఈ యొక్క భక్తజనులందరికీ కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. తథాస్తు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.